గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణం అంబేద్కర్ సెంటర్ వద్ద అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇండియా కూటమి బలపరిచిన గుంటూరు ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి జొన్న శివశంకర్లు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రచార కార్యక్రమాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొని ప్రారంభించారు.
ఇంత పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగిన భారతదేశానికి ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగాన్ని ప్రసాదించిన వ్యక్తిగా ఈరోజు అందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. కాబట్టి ఏమంటే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని అయితే మనకు ప్రసాదించాడో ఆ రాజ్యాంగాన్ని తూట్టుపొడుస్తా ఉన్నారు. రేపు 2024 లోక్సభ ఎన్నికల్లో మరొక్క మారు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారానికి వస్తే ఈ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇవాళ రాజ్యాంగంలోని సెక్యులరిజం అనే పదాన్ని తొలగించాలని చెప్పి కూడా ఓపెన్ గా ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ పార్లమెంట్ సభ్యులు అనంత్ హెగ్డే గారు ఇటీవలనే చెప్పారు, ఈసారి మళ్ళీ అధికారం లేకొస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని స్పష్టంగా ప్రకటించారు. కాబట్టి నేను ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాతంత్ర శక్తులు, లౌకిక భావాలున్న వ్యక్తులు అందరం కూడా ఆలోచించాలి. ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి.